విఆర్ఓ నోటిఫికేషన్కి సంబంధించి అయితే సో వస్తుందని చెప్పి అయితే మనకు తెలవడం జరిగింది. సో ఎవరన్నా ఆన్లైన్లో ఉంటే హాయ్ అని చెప్పండి. సో లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో లైవ్ అయితే స్టార్ట్ అయింది. Yeah, Vijay Kumar sir come to online, okay welcome. So ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాటింగ్ బాక్స్లో టైప్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇస్తాను. సో ప్రధానంగా అయితే దీని మీద నాకు చాలా కామెంట్స్ రావడం జరిగింది. సో దాని కారణంగానే మీకు లైవ్ సెషన్ అయితే కండక్ట్ చేస్తున్నాను. సో ఎవరికి ఏ డౌట్ ఉన్నా అడిగే ప్రయత్నం చేయండి. సో చాలామంది అయితే ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది సార్ అని చెప్పి అడగడం జరిగింది. సో మనకి ఏజ్ లిమిట్ అయితే 18 to 44, 18 to 46 అయితే ఉంటుంది. సో గతంలో మనకు 44 ఉండేది, దీన్ని ఒక 2 years extend చేయడంతో 46 years వరకు అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఎవరికన్నా రిజర్వేషన్స్ ఉంటే ఎస్సీ ఎస్టీ అయితేనేమో 5 years, BC కూడా 5 years ఉంది. సో ఈ విధంగా వారికి సంబంధించిన కొంత మినహాయింపులు ఉంటాయి. ఇంకా ఎవరన్నా లైవ్లోకి వస్తే సో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణిస్తాను. సార్ డిఎస్సి ఎప్పుడు వస్తుంది? డిఎస్సి నోటిఫికేషన్ అయితే తప్పకుండా వస్తుంది. సో మనకు గతంలోనే మనకు డిప్యూటీ సీఎం అయితే 6500 పోస్ట్ తోటి నోటిఫికేషన్ రాబోతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు మోస్ట్లీ వస్తే నెక్స్ట్ మంత్ రావాలి, లేదు అంటే మనకు కొత్త జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత సో దాంట్లో ప్రకటించే అవకాశం ఉంది. సో డేట్స్ అయితే అనౌన్స్ చేసిన వచ్చే అవకాశం ఉంది. సో మరి టెట్ కూడా ఛాన్స్ అవుతుంది. ఒకవేళ టెట్ కనుక నెక్స్ట్ మంత్ వస్తే డిఎస్సి కొంత పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉంది. సో టెట్ కండక్ట్ చేయకపోతే డిఎస్సి కండక్ట్ చేయొచ్చు. సో మనకు ఇంటర్ క్వాలిఫికేషన్ సార్ అని చెప్పి అడుగుతున్నారు. సో పాత విఆర్ఓ విఆర్ఏలకు ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. సో మనకు కొత్తగా వచ్చే నోటిఫికేషన్కి అయితే ఖచ్చితంగా డిగ్రీ క్వాలిఫికేషన్ తోటే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతుంది. సో అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో నేను మన ఛానల్ విఆర్ఓకి సంబంధించి మనకు న్యూస్ వచ్చిన దగ్గర నుంచి కూడా మీకు క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి 99% వచ్చే ఛాన్స్ ఉంది. సో మనకు సెక్రటేరియట్లో కానీ మనకు సీసీఎల్లో కూడా కొంత సమాచారం సేకరించుకుంటే డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టే ప్రభావం ఉందంటూ వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి దానిపైన మనకు మొదటి నుంచి కూడా మన ఛానల్ అయితే డిగ్రీ క్వాలిఫికేషన్ చెప్పి చెప్పడం జరిగింది. సో మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ అంటే ఎక్కువ వ్యూవర్స్ వచ్చే అవకాశం ఉంది, అయినప్పటికీ కూడా సో క్వాలిటీ కంటెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. విఆర్ఓకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే కొంత సమయం పడుతుంది, ఎందుకంటే దాదాపు ఒక 4 months కూడా పట్టే అవకాశం ఉంది. సో మనకు పాత విఆర్ఓ విఆర్ఏలకి మనకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు అట్లా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది వారికి. సో వారికి ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత వారిని తీసుకున్న తర్వాత ఎంతమంది మిగులుతున్నారు, సో మనకి ఎంత ఖాళీలు ఉన్నాయి వాటికి వీటికి కలుపుకొని కొత్త నోటిఫికేషన్కి అయితే అవకాశం ఉంటుంది.
syllabus అయితే మనకు గతంలో syllabus చూసుకుంటే జనరల్ స్టడీస్ ఒక general studies and secretarial ability రెండింటిని కలిపి ఒకటే పేపర్గా 150 మార్కులకైతే కండక్ట్ చేయడం జరిగింది. సో మనకు జనరల్ స్టడీస్ నుంచి 75 మార్క్స్, మనకు సెక్రటేరియల్ ఎబిలిటీ నుంచి 75 మార్క్స్, 150 మార్క్స్కు కండక్ట్ చేసేది. సో మనకు డిగ్రీ క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి సో 99% 2 పేపర్స్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. ఈ 2 పేపర్స్లో కూడా ఒక పేపర్ ఏమో జనరల్ స్టడీ ఉంటుంది, రెండో పేపర్ ఏమో సెక్రటేరియల్ ఎబిలిటీ ఉంటుంది. సో మనకు జనరల్ స్టడీ అంటే అందరికీ తెలిసిన విషయమే, geography, polity, current affair, economist అన్నీ కలుపుకొని మనకు పేపర్ 1 ఉంటుంది. పేపర్ 2 అయితే మాత్రం సెక్రటేరియల్ ఎబిలిటీ ఉంటుంది. ఇందులో జనరల్ ఇంగ్లీష్ వస్తుంది, ఆర్థమెటిక్ వస్తుంది, రీజనింగ్ వస్తుంది. సో దీనిపైన పూర్తి syllabus పైన ఒక క్లియర్ కట్గా ఒక మంచి వీడియో చేసి మీకు దానికి ఏ బుక్స్ చదువుకుంటే ఉపయోగపడుతుంది అనే విషయాలు కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. విఆర్ఓ క్వాలిఫికేషన్ ఎంత? సో ఖచ్చితంగా డిగ్రీ ఉంటుందండి 99%. సో మరి ప్రభుత్వం చివరి క్షణంలో ఏదైనా నిర్ణయం మార్చుకుంటే చెప్పలేం తప్ప 99% మనకు కొత్త అంటే నిరుద్యోగ అభ్యర్థులకు వచ్చే నోటిఫికేషన్ అయితే డిగ్రీ క్వాలిఫికేషన్ తోటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. సార్ క్వాలిఫికేషన్ ఇంటర్ అని ఇచ్చారు, ఓల్డ్ వాళ్ళకి ఇంటర్తో తీసుకుంటున్నప్పుడు మాకు ఇంటర్ క్వాలిఫికేషన్ ఇవ్వచ్చుగా, అది వాస్తవమే. బట్ ఏంటంటే మనకు ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ కనుక పాత వాళ్ళ కనుక డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టి తీసుకుంటే సో మనకు 3000 మంది ఉన్నారు కాబట్టి ఆ 3000 మందిలో ఒక 2000 మంది లేదంటే 1500 మంది ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. సో మరీ అంత తక్కువగా తీసుకుంటే వాళ్ళ నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని కొంత సానుకూలంగా నచ్చజెప్పడం కోసమే ఇంటర్ క్వాలిఫికేషన్ పెట్టి తీసుకోవడం జరుగుతుంది. అయినా నిరుద్యోగ అభ్యర్థులు అయితే భయపడాల్సిన అవసరం లేదు. 6000 పోస్టులకు గాను వాళ్ళని ఫిలప్ చేస్తున్నప్పుడు అందులో ఒక 2000 నుంచి 3000 మంది కూడా క్వాలిఫై అయ్యేది కష్టమే. సో మిగిలిన 3000 100% మనకు నిరుద్యోగులకే రాబోతున్నాయి. సో మనకు గత ఖాళీగా ఉన్న 5000 ప్లస్ రాబో 3000 మొత్తం కలుపుకుంటే ఒక 8000 వరకు ఉన్నాయి. సో 8000లో మరి ప్రభుత్వం ఎన్ని ఫిలప్ చేస్తుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఎడ్సెట్ syllabus, సో దాని గురించి సపరేట్ చెప్తానండి. సో మనకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ వీటి గురించి కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా ఏప్రిల్లో అయితే రావాలి మనకి. సో మరి జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాత ఇస్తారా లేదు అంటే నెక్స్ట్ మంతే మనకు ప్రీవియస్ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇష్యూ చేస్తారనేది చూద్దాం. కానీ ప్రిపరేషన్ అయితే ఉండండి, ఎందుకంటే మనం ఒకసారి నోటిఫికేషన్ కోల్పోతే మళ్ళీ వచ్చే నోటిఫికేషన్కు మనకి ఎలిజిబిలిటీ ఉంటుందో ఉండదో, లేకపోతే ఆ టైంకు మన పరిస్థితులు ఎలా మారుతాయో తెలియదు కాబట్టి సో అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. సో నెక్స్ట్ మంత్ అయితే 99% నోటిఫికేషన్ రావచ్చు. ఈ ఎనీ కేస్ మిస్ అయితే జాబ్ క్యాలెండర్ పక్కగా అయితే రావడం జరుగుతుంది. సో దాదాపుగా 15,000 వరకు ఖాళీలు ఉన్నాయి. సో కానిస్టేబుల్ కూడా మంచి అవకాశం, సో నెగ్లెక్ట్ చేయొద్దండి.
సార్ పాత విఆర్ఓకి ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారు? నెక్స్ట్ మంత్ ఎండింగ్ లేదంటే మనకు మే ఫస్ట్ వీక్లో వాళ్ళకైతే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పటికిప్పుడైతే నోటిఫికేషన్ రాదు మనకు. దానికి సంబంధించి కూడా టీఎస్పీఎస్సీ కండక్ట్ చేస్తుంది కాబట్టి మనకు మేలో నోటిఫికేషన్ వస్తే వాళ్ళకి జూన్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసే అవకాశం ఉంది. సో వారి తర్వాతనే మనకు కొత్త నోటిఫికేషన్ అవకాశం ఉంది కాబట్టి కొంచెం టైం అయితే దొరికింది. సో నేను చెప్తున్నప్పటి నుంచి కూడా ఎవరైతే ట్రాక్లో ఉన్నారో వారైతే 100% వచ్చే విఆర్ఓ నోటిఫికేషన్ కొట్టుకొని వెళ్ళిపోవచ్చు. సో నేను చెప్పింది వినకుండా కూడా నెగ్లెక్ట్ చేస్తున్న వారైతే ఇప్పటి కూడా స్టార్ట్ చేయకపోతే సో వాళ్ళైతే ఆశలు వదులుకోవచ్చు. ఎందుకంటే మొన్న గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, మనకు గురుకులాలు కానీ, సో గ్రూప్ 4 కానీ గతంలో రాసిన ఎగ్జామ్స్లో ఏదైనా 1-2 మార్కులు, 5-6 మార్కులతో మిస్ అయిన వారంతా కూడా విఆర్ఓకి ఫోకస్ చేసే అవకాశం ఉంది. సో ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ చేయాలనుకుంటున్నారో వారైతే 100% ఎఫర్ట్ పెట్టండి, సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మంచి అవకాశం ఈ విఆర్ఓ అనేది. So good morning, good evening అండి. సో మనకు ఏఎన్ఎం గురించి కూడా ఎంహెచ్ఎస్ఆర్వి గురించి అయితే సపరేట్ వీడియో చేశాను. సో ఒకసారి ఆ వీడియో చూడండి. సో అక్కడైతే మీకు ఫలితాలు అయితే ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో 100% రాబోతుంది అంటూ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో మరికొంత సమాచారం కావాలనుకుంటే సో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో లైవ్లో ఉన్నారైతే తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ విఆర్ఓకి ప్రిపరేషన్ చేయండి. సో మనకు గ్రామీణ ప్రాంతాల్లో మంచి హోదాలో ఒక మంచి జాబు. సో గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఫిలప్ అయ్యే విఆర్ఓ అనేది కొంత మంచి జాబ్ అని చెప్పుకోవచ్చు. సో ఇంకా ఎవరైనా ఏదైనా డౌట్ ఉంటే అడిగే ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మనకు దీనికి సంబంధించి అయితే పే స్కేల్ అయితే మనకు 24,000 ఉండే అవకాశం ఉంది. సో మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ కాబట్టి 24,000 పే స్కేల్ ఉండొచ్చు. సో అంటే మనకు బై హ్యాండ్ అయితే 30,000 to 35,000 మధ్యలో వచ్చే అవకాశం ఉంది. సో మంచి సాలరీస్ స్టార్టింగ్ నుంచే మనకు 30 to 35 అంటే మంచి అలవెన్స్ అని చెప్పుకోవచ్చు. సో డిగ్రీ క్యాడర్ కాబట్టి. సో ఇంకా ఎవరైనా లైన్లో ఉన్నవారైతే కామెంట్ చేయండి, దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మీకు చాట్ బాక్స్ కింద ఉంటుంది, సో ఒకసారి టైప్ చేయండి, దానిపైన మీకు. సో కొంత గ్రామీణ ప్రాంతం విద్యార్థులకి యూట్యూబ్లో లైవ్ అనేది కొంత కొత్తగా ఉంటుంది కాబట్టి సో కొంత చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో కింద చాట్ బాక్స్ ఉంటుంది, కామెంట్ చేయండి. సార్ పాత విఆర్ఓకి ఎగ్జామ్స్ ఎప్పుడు? మనకు పాత విఆర్ఓకి అయితే మేలో ఎగ్జామ్ ఉంటుందండి. సో వాళ్ళకి 6,000 మందికి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతుంది. సో మనకు అందులో ఒక 4,000 వరకు కూడా మిగిలే అవకాశం ఉంది. ఒక 2,000 మెంబర్స్ క్వాలిఫై అవడం ఎక్కువ. సో 2,000 to 3,000 వరకు పాస్ అయ్యే అవకాశం ఉండొచ్చు. సో అంతకు తక్కువే, ఎక్కువైతే కాదు. సో మరీ తక్కువ చేసి చెప్పడం బాగోదు కాబట్టి సో మనకు 2,000 to 3,000 వరకు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. సో 3,000 వరకు మన నిరుద్యోగులకు యాడ్ అవుతాయి. సో 5,000 ప్లస్ 3,000 మొత్తం 8,000 వరకు ఛాన్స్ ఉంది.
సో విఆర్ఓకి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే అడిగే ప్రయత్నం చేయండి. క్వాలిఫికేషన్ కానీ, syllabus కానీ, testpattern కానీ, ఇంకా ఏదైనా ఇతరత్ర ఏజ్ లిమిట్ కానీ ఏదైనా అడిగే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన మంచి మెటీరియల్, సో దీనికి సంబంధించిన syllabus మీద ఒక క్లియర్ కట్గా మంచి వీడియో అయితే చేసి మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. Good morning, so good evening అండి. సో లైవ్లో ఉన్నవారైతే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేస్తే మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో విఆర్ఓ అయితే తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది. సో మనకు విఆర్ఓ నోటిఫికేషన్ వస్తుందని చెప్పి స్టార్టింగ్ నుంచి కూడా మీకైతే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో నెగ్లెక్ట్ చేస్తున్న వారైతే బాధపడాల్సి వస్తుంది. సో ఇంకా ఏదైనా కానిస్టేబుల్ నోటిఫికేషన్ తప్పకుండా వస్తుందండి. కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా దాదాపుగా మనకు 14 నుంచి 15 వేల వరకు వేకెన్సీ ఉంది. సో మనకు జీపీఓ నోటిఫికేషన్ అయితే కొంత టైం పడుతుందండి. దాదాపు ఒక 4 to 5 months పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే పాత వారికే మనకు మేలో నోటిఫికేషన్ వస్తే వారికి జూన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తే సో వారిని భర్తీ చేసిన తర్వాత మిగిలిన వాటికి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అయితే మనకు జాబ్ క్యాలెండర్లో షెడ్యూల్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఇంకా లైన్లో ఉన్నవారు, లైవ్లో ఉన్నవారు సో అడిగే ప్రయత్నం చేయండి. సో కామెంట్ చేస్తే మీకు వివరణ ఇస్తాను. సో మంచి అవకాశం అండి. ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ అయితే మనకు ప్రతి డిస్టిక్ దాదాపుగా ఒక 100 వరకు వేకెన్సీ ఉండే అవకాశం ఉంది. ఇంత భారీ వేకెన్సీ అనేది చాలా తక్కువ వస్తాయి. ఇంత భారీ స్థాయిలో అయితే మంచి post. CDPO and EO notification, so దానికి సంబంధించి అయితే జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత మీకు అప్డేట్ చేస్తానండి. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ లైవ్లో ఉన్నవారు అడిగే ప్రయత్నం చేయండి. సో మంచి అవకాశం అండి. విఆర్ఓ అయితే తప్పకుండా వస్తుంది. సో మనం స్టార్టింగ్ నుంచి కూడా వస్తుందని ఖచ్చితంగా చెప్పాను. సో కొంతమంది రాదని చెప్పడం, కొంతమంది వస్తుందో రాదో తెలియదని చెప్పడం, సో కామెంట్ కూడా చేయడం జరిగింది. సో అయినప్పటికీ కూడా కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాతే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో మనం చెప్పిందే వాస్తవం అవుతుంది. సో దీనిపైన కూడా మనకు ఇంటర్ క్వాలిఫికేషన్ చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. అయినప్పుడు కూడా నేను స్టార్టింగ్ నుంచే మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి నోటిఫికేషన్ రాబోతుందని చెప్పాను. సో 100% మన దగ్గర దీనిపైన ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ కంటెంట్ ఉంటేనే మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో మన ఛానల్ అయితే ఎంతో కొంత జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది తప్ప సో ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు. సో కాబట్టి 100% మన ఛానల్ నమ్మొచ్చు, ఫాలోఅప్ చేసుకోవచ్చు.
ఏదైనా అప్డేట్ విషయం ఒక 2 నిమిషాలు లేట్ అయినా కూడా మీకు ఖచ్చితంగా అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణిస్తాను. సో లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లేదంటే లైక్ చేయండి, నాకు తెలుస్తుంది అప్పుడే మీరు లైవ్లో ఉన్నారు, సో ఏదైనా క్వశ్చన్ అడుగుతున్నారనే విషయం నాకు అర్థమవుతుంది. సో మొత్తానికైతే మనకు గతంలో విఎల్ఓ అనుకున్నాం. సో ప్రస్తుతం అయితే జీపీఓగా మారింది. సో మనకు గ్రామ పరిపాలనా అధికారిగా నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో ఒక 4 to 5 months అయితే పట్టే అవకాశం ఉంది. సో లైవ్లో ఉన్నవారైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, మీరు లైక్ చేయండి. సో కొంత నాకు కూడా తెలుస్తుంది మీరు లైవ్లో ఉన్నారనే విషయం. అదేవిధంగా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో మనకు వేరే వేరే వాటి గురించి చాలామంది అడగడం జరుగుతుంది. సో వాటిపైన మీకు ప్రత్యేకంగా మరొక లైవ్ సెషన్ అయితే కండక్ట్ చేస్తాను. సో ఇప్పుడు దీనిపైన చాలామంది జీపీఓకి సంబంధించి వెయిట్ చేస్తున్నారు కాబట్టి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో క్వాలిఫికేషన్ అయితే డిగ్రీ ఉంటుందండి. సో ఇలాంటి ఈ విషయంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. సో నోటిఫికేషన్ అయితే కొంత సమయం పడుతుంది. సో చాలామంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి అడగడం జరుగుతుంది. డిఎస్సి కూడా ఎప్పుడు వస్తుంది అడుగుతున్నారు. సో ఖచ్చితంగా డిఎస్సి అయితే మనకు త్వరలో వచ్చే అవకాశం ఉంది. సో మనకు 6500 అయితే గవర్నమెంట్ అఫీషియల్గా పేర్కొంది. సో మరికొన్ని పోస్టులు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉందంటే మనకు కొంత సమాచారం రావడం జరిగింది. సో మనకు దీన్ని చూసుకుంటే 7,000 to 8,000 వరకు వచ్చే అవకాశం ఉంది. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు చాట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇస్తాను. దీనికి ఏజ్ లిమిట్ వచ్చి 18 to 46 years అండి. సో ఎవరైనా రాసుకోవచ్చు. సో రిజర్వేషన్స్ ఉన్న వారికైతే కొంత మినహాయింపు ఉంటుంది. సో ఇదైతే మంచి అవకాశం అండి, ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. విఆర్ఓకి సంబంధించి, అది జీపీఓకి సంబంధించి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో ఇదైతే మనకు రాబో విఆర్ఓకి సంబంధించి అయితే కొంత అప్డేట్ సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో దీనిపైన syllabus చూసుకుంటే కూడా మనకు జనరల్ స్టడీస్, అదేవిధంగా సెక్రటరీ ఎబిలిటీ రెండింటి నుంచే రావడం జరుగుతుంది క్వశ్చన్స్ అనేది. సో మన గతంలో అయితే 150 మార్క్స్ ఉన్నది. సో మనకు నెక్స్ట్ వచ్చిన క్వశ్చన్ ఎగ్జామ్ పేపర్ అయితే 300 మార్క్స్కు 2 పేపర్స్గా కండక్ట్ చేసే అవకాశం ఉంది. సో ఆ విధంగానే మీకు మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా ఏదైనా డౌట్ ఉంటే అడిగే ప్రయత్నం చేయండి.
సో మనకు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న జీపీఓ నోటిఫికేషన్ అయితే మనకు ఇంకొక 4 మంత్స్లో రాబోతుంది. సో 4 మంత్స్ ఉందని చెప్పి నెగ్లెక్ట్ చేయొద్దు. సో మనకు ఉన్న syllabus ని ఒకసారి చూసి మనకు బుక్స్ రిఫర్ చేస్తే తెలుస్తుంది మనకు ఈ 4 మంత్స్ సరిపోతుందా లేదా అనేది. సో ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వరకు క్లారిటీ ఉంటుంది. సో కొత్త వారు భయపడకూడదనే చెప్పడం లేదు. సో కొంచెం చూసుకొని స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి, లేట్ చేయొద్దు. సో ఇది మనకు జీపీఓ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు మన ఛానల్లో అయితే మొదటి నుంచి కూడా మీకు ఇదే విషయాన్ని చెప్తున్నాను. సో చాలామంది ఈ విషయాన్ని నెగిటివ్గా తీసుకొని కూడా కొంత ప్రిపరేషన్ని పక్కకు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. సో ఇప్పటికైనా కొంత పాజిటివ్గా తీసుకొని స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఒక్కసారి ఒక అవకాశం కోల్పోతే జీవితకాలం వెయిట్ చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు రాకపోవచ్చు. సో గతంలో మిస్ అయిన వారు కానీ, సో ఇప్పుడు కాంపిటేటివ్కి ప్రిపేర్ కావాలనుకున్న వారు కూడా దీంతో స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో మంచి అవకాశం. సో మనకు పే స్కేల్ వచ్చి కూడా 24,000 వరకు అయితే ఉండే అవకాశం ఉంది. సో మనకి మంచి పే స్కేల్ బై హ్యాండ్ అయితే 30,000 to 35,000 వరకు వచ్చే అవకాశం ఉంది. ఏజ్ లిమిట్ అయితే 18 to 46 years అవకాశం ఉంది. 18 to 46 years. మనకు క్వాలిఫికేషన్ అయితే డిగ్రీ మీద రాబోతుంది. సో మనకు syllabus చూసుకుంటే కూడా general studies and secretary abilities, అంటే మనకు సెక్రటరీ ఎబిలిటీస్ ఏమో జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది. మనకు జనరల్ స్టడీస్లో geography, history, polity, economy, general science, currentaffairs, so మనకు ఎథిక్స్, ఈ విధంగా కొంత సెక్టార్ ఉంటుంది. దీనిపైన ప్రత్యేకమైన వీడియో చేసి మీకు ఏ బుక్స్ చదువుకుంటే బాగుంటుంది అనేది కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో పాత వారికైతే మనకు పాత విఆర్ఓ విఆర్ఏకి అయితే ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. సో మనకు కొత్తగా వచ్చే నిరుద్యోగుల కోసం అయితే డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఎగ్జామ్ ఉంటుంది. సో మనకు స్టార్టింగ్ విఆర్ఓకి సంబంధించి అప్డేట్ సమాచారం వచ్చిన రోజు నుంచే నేను ఏ విషయాలు అయితే ఈరోజు చెప్తున్నానో ఇదే విషయాలు కూడా ఆ రోజు చెప్పాను. సో చాలామంది కొంత అడ్వాన్స్గా చెప్పడంతో వాళ్ళు మిస్గైడ్గా అనుకున్నారు. సో మనం చెప్పిందే 100% వాస్తవమైంది. నోటిఫికేషన్ వస్తుందని చెప్పాను, వస్తుంది. సో మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ చెప్పాను, సో అదే కంటిన్యూ అవుతుంది. సో మనకు 2 పేపర్లు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నాను. సో 99% దానికే ఎక్కువ అవకాశం ఉంది. సో మనకు దీనిపైన కొంత క్లారిటీ ఉంది కాబట్టి మీకు 100% ఎఫర్ట్ తోటి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను.
సో ముందు ముందు కూడా ఇంతకంటే ఎక్కువ అక్యురసీ తోటి అదేవిధంగా 100% క్వాలిటీ కంటెంట్ అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటికైనా education కానీ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కోసమైనా మన ఛానల్ అయితే 100% బిలీవ్ చేసి ఫాలోఅప్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు ఎక్కడ ఏ డౌట్ వచ్చినా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటికైనా లైవ్లో ఉన్నవారు ఒకసారి లైక్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మీకు ఏ డౌట్ ఉన్నా అడిగే ప్రయత్నం చేయండి. సో మరొక విషయం ఏంటంటే ఇప్పుడు రాజీవ్ యువ వికాసం నడుస్తుంది. సో ఖచ్చితంగా మీరైతే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎంతో కొంత ఉపాధికి అయితే ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో మనకు జీపీఓకి సంబంధించి అయితే నోటిఫికేషన్ వస్తుందండి. ఈ విషయంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. సో కాకపోతే ఇంకొక 4 మంత్స్ టైం పట్టొచ్చు. సో 4 మంత్స్ టైం అని చెప్పి నెగ్లెక్ట్ చేయొద్దండి. దాని యొక్క syllabus చూసుకుంటే మీకు అర్థమవుతుంది 4 మంత్స్ సరిపోతుందా లేదా అనేది. సో విఆర్ గ్రూప్ 4 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, సో మనకు గ్రూప్ 1 కానీ, అదేవిధంగా గురుకులాలకు సంబంధించి కానీ, సో గతంలో డిఎస్సి మిస్ అయిన వాళ్ళు కానీ వీరంతా కూడా మనకు జీపీఓకి సంబంధించి ప్రిపరేషన్కి అయితే 100% ఎఫర్ట్ పెట్టడం జరుగుతుంది. సో మీరు విఆర్ఓకి సంబంధించి ఈజీగానే ఉంటుంది, ఎక్కువ పోస్టింగ్ అని చెప్పి నెగ్లెక్ట్ చేయొద్దు. సో ఇది కూడా చాలా టఫ్ కాంపిటీషనే. సో మంచి మంచి వాళ్ళు ఆల్రెడీ చదివి చదివి ఉన్న వాళ్ళు కూడా రాసే అవకాశం ఉంది. అంత ఈజీగా అయితే వచ్చేది కాదు. సో కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా స్టార్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ముందు ముందు పోతుంటే మీకే ఒక ఐడియా వస్తుంటుంది. సో దాన్ని బట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు అడగండి, దానిపైన మీకు వివరణ ఇస్తాను. ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటున్నాను. సో లైవ్లో ఉన్నవారైతే సో అడిగే ప్రయత్నం చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మరొక 5 మినిట్స్లో అయితే క్లోజ్ చేయబోతున్నాను సెషన్ అనేది. సో ఏ డౌట్ ఉన్నా అడిగే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి అయితే ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అనిపించిందంటే మీకు తెలిసిన వారు కూడా ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేయండి. సో వారు కూడా కొంత ఉపయోగపడుతుంది. సో జీపీఓ నోటిఫికేషన్ అయితే ఇంకో 3 to 4 months వరకు టైం ఉందండి. సో ఖచ్చితంగా ఎఫర్ట్ పెట్టి ప్రిపరేషన్ కొనసాగించండి, సక్సెస్ అవుతారు మీరు. సో డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి సో మంచి అవకాశం ఉపయోగించుకోండి. సో మనకు మన దగ్గర విలేజ్లో పోస్టింగ్ వేసుకుంటే మనకు అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో మండలానికి విలేజ్కి మాత్రమే వర్క్ ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. సో ఏజ్ లిమిట్ వచ్చి 18 to 46 years, reservations వారికి కొంత మినహాయింపు ఉంటుంది. అదేవిధంగా syllabus కూడా జనరల్ స్టడీస్, సెక్రటరియల్ ఎబిలిటీ ఉంటుంది. మన గతంలో అయితే ఒకటే పేపర్ ఉండేది. సో మనకు రాబో నోటిఫికేషన్ అయితే 2 పేపర్లు పెట్టే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఆల్రెడీ కొంత ఇచ్చాను. సో మరో ప్రత్యేకమైన వీడియో చేసి కూడా మీకు syllabus మీద, అదేవిధంగా ఏ బుక్స్ ఉపయోగపడతాయి అనే దాని మీద కూడా మీకు ఎనాలిసిస్ తోటి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ప్రిపరేషన్ యొక్క స్ట్రాటజీకి సంబంధించి కూడా మీకు గైడెన్స్ ఇస్తాను. సో మీరు ఎప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా ఏదైనా వీడియో కింద కామెంట్ చేస్తే దానిపైన మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
సో ఇవైతే డిస్టిక్ పోస్టులు అండి. సో జోన్ వైజ్ కానీ కాంటిగస్ డిస్టిక్ కానీ ఆ విధంగా ఉండదు, ఓన్లీ డిస్టిక్ క్యాడర్ పోస్టులు ఇవి. సో కాబట్టి సో ఏ జిల్లాకు ఆ జిల్లాకు సంబంధించి వేకెన్సీ రావడం జరుగుతుంది. సో ప్రతి జిల్లాకైతే సో దాదాపుగా ఇప్పుడు మనకు 5 నుంచి 6 వేల వరకు వేకెన్సీతో రాబోతుంది. కాబట్టి ప్రతి జిల్లాకు తక్కువ తక్కువ 100 వేకెన్సీతో అయితే రాబోతుంది. సో కొన్ని జిల్లాలలో ఏదైనా కొన్ని జిల్లాలలో సో 100కు ఒక 10-20 తగ్గే అవకాశం ఉంది. చాలా వరకు అయితే 100 పైనే పోస్టులతో అయితే నోటిఫికేషన్ రాబోతుంది. సో అవకాశం అయితే ఉపయోగించుకోండి. ఇంత భారీ వేకెన్సీ తోటి వచ్చే నోటిఫికేషన్లు ఒక కానిస్టేబుల్, ఒక గ్రూప్ 4, ఒక పంచాయత్ సెక్రటరీ, ఇప్పుడు విఆర్ఓ నోటిఫికేషన్, ఈ నాలుగింటికి మాత్రమే ఎక్కువ వేకెన్సీ ఉంటుంది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి కూడా కొంత వేకెన్సీ ఎక్కువగానే ఉంటుంది, కానీ సో దాని తగ్గట్టుగానే దాని స్టాండర్డ్ ఉంటుంది కాబట్టి సో డిఎస్సి అయితే ఇందులో కలపడం లేదు. సో ఈ మనకు కానిస్టేబుల్, గ్రూప్ 4, విఆర్ఓ, పంచాయత్ సెక్రటరీ ఈ నాలుగింటికి మాత్రమే ఎక్కువ పోస్టులు, సో మనకు ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో ఏజ్ లిమిట్ కూడా ఎక్కువ ఉన్న వారు కూడా అవకాశం ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కరు ఒకసారి చివరి అవకాశంగా మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకునే ప్రయత్నం చేయండి. సో ఒకసారి అవకాశం కోల్పోయిన వాళ్ళు సో ఒకసారి జీవితకాలం వెయిట్ చేసినా కూడా రాకపోవచ్చు. సో కళ్ళ ముందు నోటిఫికేషన్ వస్తుంది, ముందే చెప్తున్నాం. ఒకప్పుడు ఇలాంటి సామాజిక మాధ్యమం లేకపోవడంతో ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో మనకు తెలిసేది కాదు. సో ఇలాంటి సామాజిక మాధ్యమాలతో కొంత ఇన్ఫర్మేషన్ ముందుగానే మనకు ఒక అవగాహన కోసం అయితే రావడం జరుగుతుంది. సో వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళు తెలుసుకున్న సమాచారాన్ని మనకైతే చేరవేయడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో ఎప్పుడు కూడా మనం కొంత ఇన్ఫర్మేషన్ అనేది అడ్వాన్స్గా తెలిసినప్పుడు తక్కువ అంచనా వేయద్దు. సో ఇలాంటి అవకాశం కోసం ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియక కూడా చాలామంది ఎన్నో అవకాశాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ముందు ముందు అయితే ఇంకా education, ఎంప్లాయ్మెంట్కి సంబంధించి మరింత సమాచారంతో అయితే మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంటాను. సో లైవ్లో ఉన్నవారైతే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో అదేవిధంగా పోటీ ప్రపంచంలో ఒంటరిగా కూర్చొని చదివితే సక్సెస్ రేషియో చాలా తక్కువగా ఉంటుంది. సో మీరు మీతో పాటు మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి ప్రిపరేషన్ చేయించే ప్రయత్నం చేయండి. సో పోటీ ఉన్నప్పుడే మనకు కూడా కొంత ఉత్సాహంతో చదివే అవకాశం ఉంటుంది. సో కాబట్టి సో మనకు తెలిసిన వారు పోటీ ఉండాలి, సో మనం ప్రిపరేషన్లో ఉండాలి. అప్పుడే వస్తే మన ఇద్దరికి వస్తుంది. సో ఒకవేళ మిస్ అయినా కూడా ఇద్దరిలో ఎవరికొకరికైనా వచ్చే అవకాశం ఉంది. సో నీకు రాకుండా నాకు రాకున్నా పర్లేదు, కానీ వేటోనికి ఎవరికో అంటే నీకు తెలిసిన వానికి రావడం వల్ల నీకు కొంత ఉపయోగం ఉంటుంది. సో నీకు తెలవని వరకు ఎవరికో వస్తే నీకు ఏ ఉపయోగం ఉండదు. సో నీకు కూడా పోటీ ఉండాలన్నప్పుడు కొంత నీకు తెలిసిన వాళ్ళైతేనే నీకు పోటీ ఉంటుంది. నీకు చదువుకోవడానికి కూడా ఒక అర్ధగంట పావుగంట ముందుగా లేవడానికి, అర్ధగంట పావుగంట ముందుగా స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో పోటీ ఉండాలి, ఒంటరిగా చదివే ప్రయత్నం చేయొద్దు, సక్సెస్ రేషియో తను తక్కువగా ఉంటుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి.
100% అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. సో ఇది ఈరోజు సంబంధించి లైవ్ సెషన్ అయితే మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశాను. ఏదైనా డౌట్ ఉంటే కూడా నన్ను అడిగే ప్రయత్నం చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా ముందు ముందు మరిన్ని లైవ్ సెషన్ అయితే కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మీకు ఏదైనా కంటెంట్ మీద ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇస్తాను. చూస్తారు, ఇది జీపీఓకి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇదే విధంగా మరో సెషన్లో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. సో ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇస్తాను. So have a nice day.